మన రాష్ట్రంలో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, P అంటే పవన్. మన రాష్ట్రంలో బీజేపీ అంటే వీళ్ళే, వేరే బీజేపీ అవసరం లేదు. వీళ్ళ ముగ్గురు ఉంటే బీజేపీ ఇక్కడ ఉన్నట్టే. ప్రస్తుతం పదేళ్లగా బీజేపీ వశం కైవశం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. మళ్ళీ ఈ ప్రమాదం జరిగితే మళ్ళీ ఇంకొక ఐదేళ్లు బుక్ అయిపోతాం. మళ్ళీ మనకు స్పెషల్ స్టేటస్ రాదు, మళ్ళీ పోలవరం రాదు, మళ్ళీ ఉద్యోగాలు రావు, మళ్ళీ రాజధాని రాదు. ఇప్పటికే ఇప్పటికే పదేళ్లు వృధా అయిపోయింది. ప్రజలను హెచ్చరించండి. ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారా మారాలి. మన కాంగ్రెస్ పార్టీ బేస్ను బూత్ లెవెల్లో కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. బూత్ కమిటీలు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతమంది యువత ఉన్నారో మీరందరూ కాంగ్రెస్ పార్టీలో చేరండి. బూత్ లెవెల్లో అయినా ఏ లెవెల్లో అయినా మీరు ఎక్కడ అవసరమైతే, ఎక్కడ పనికి రాగలిగితే అక్కడ మీ అవసరం ఉంది. మీరు పని చేయాల్సిన అవసరం ఉంది. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీరే కొట్లాడాలి, మీరే కట్టుకోవాలి. కనుక అందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, సపోర్ట్ చేయమని ప్రజల దగ్గరికి వెళ్దాం. నేను కాదు, మీ అందరూ కూడా కష్టపడితే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. నేను రెడీ, మీరు రెడీయా? నేను రెడీ, మీరు రెడీయా? నేను రెడీ, మీరు రెడీయా? జోహార్ వైఎస్ఆర్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.